జై జగదీశ్వరి.
అంతా శుభం జరుగుగాక.
స్వాములెవరు?
స్వామీజీ
వచ్చిన పని?
అది ఇంట్లో ఛ, పుత్రభాగ్యం దూరమైనట్టు నాకు అనిపిస్తూ ఉన్నది.
మేకులు కొడతావా? అవును, మహా చెడ్డ వాసనగా ఉంది.
స్వామీజీలు ముందు కూర్చోండి.
జై జగదీశ్వరి.
జై మహంకాళి.
స్వాములోరు, నాకు ఒకే ఒక కొడుకు. ఈ ఇంట్లో పనికని చేరిన రెండు వెధవ కుక్కలు, నగల కోసం ఆశపడిన ఆ గజ్జి కుక్కలు, మా అబ్బాయిని ఎత్తుకుపోయారు ఆ పిచ్చి కుక్కలు.
చీ ఉండవయ్యా, కుక్కని అంత నీచంగా తిట్టకూడదు. కుక్కని ఎన్నిసార్లు తిడతావయ్యా?
బిడ్డ, మీ ఇంట్లో చేరిన పని వాళ్ళు చాలా మంచివాళ్ళు, వాళ్లను తిట్టకూడదు.
వాళ్ళ గురించి నువ్వు చాలా తప్పు తప్పుగా మాట్లాడుతున్నావు, అది నీకే అరిష్టం. ఆ తర్వాత నువ్వు చాలా బాధపడతావు.
చించారులే.
వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చావు, నువ్వు దాన్ని వెంటనే వాపస్ తీసుకో.
అలాగే గాని స్వాములు, మా అబ్బాయి దొరకాలి, మీరు ఆశీర్వదించాలి.
కంగారు పడకు, కథ ప్రకారం కుర్రాడు క్లైమాక్స్లో వస్తాడు.
అంతవరకు నువ్వెంత ప్రయత్నించినా దొరకడు.
నమస్కారం అండి.
ఎవరు మీరు?
మహాబలి ప్రొడక్షన్ మేనేజర్ అండి. మీ బిల్డింగ్ని షూటింగ్ పర్మిషన్ కోసం అడిగినీకి వచ్చినాం.
మహాత్ములు వచ్చారు, మధ్యలో మీరేంటి?
మహాత్ముల వీళ్ళ మిమ్మల్ని ఏడనో చూసినట్టుగా ఉంది.
చూసుంటారు. మేము ఎలా కావాలన్నా ఉంటాం, ఎప్పుడు కావాలన్నా ఉంటాం, ఎక్కడ కావాలన్నా ఉంటాం.
బిడ్డ, మేడపై భాగం ఎటువైపు?
ఎందుకు స్వాములు?
యాగం చేయాల్సి ఉంది.
మేడ పై భాగానే యాగమా?
అవును, అక్కడి నుంచి చూస్తే అంతా కనపడుతుంది.
ఏంటి స్వామి?
అదే కైలాసం.
మూడో అంతస్తే పై భాగం.
తమరు వెళ్ళొచ్చు, ముందు కొంచెం తీర్థం ఇవ్వండి స్వామి.
అయితే దారి ఇదిగో తీసుకో. సారీ, తీర్థం అయిపోయింది, మేం కైలాసానికి వెళ్ళి తెస్తాం దారుదులు. జై జగదీశ్వరి.
జై మహంకాళి.
నాకిప్పుడే యాదకొచ్చినది.
ఏంటది?
వీళ్ళు మా షూటింగ్ వచ్చినారు. సామియారు వేషం వేసుకొచ్చి ఇక్కడ ఏదో గోల్మాల్ చేస్తుంటారు.
అలాగా?
అవును, కావాలంటే రండి చూపిస్తా. మహానుభావులు అని చెప్పిండ్రే, వాళ్ళిద్దరు ఎక్కడ?
తీర్థం అయిపోయింది కదా, తేవడానికి కైలాసం వెళ్ళుంటారు.
ఏంది కైలాసం పోయిండ్రా? అదో ఆడ చూడండి, ఆడ.
ఎక్కడా?
ఎరా, నువ్వు మనిషివేనా? నీకు కరాటే వచ్చు కదా అని 3 అంతస్తుల నుండి నీతో పాటు నన్ను దూకిస్తావా? కాళ్ళు చేతులు విరిగితే ఎవర్రా బాధ్యత వహిస్తారో?
ఓయ్, దూకపోతే అక్కడ దొరికిపోయేవాళ్ళం, పర్వాలేదా?
దీనికంటే అదే నయం.
అది సరే, వచ్చే టర్నింగ్లో దూకాలి, రెడీగా ఉండు.
ఈ రన్నింగ్ లారీ నుంచా నువ్వు దూకు బాబు, నేను రాను.
జై మహంకాళి.
జై జగదీశ్వరి.
జై జై మహంకాళి.
హే జగదీశ్వరి. ఏంటి విజిల్ శబ్దం వినపడుతోంది?
Police whistle.
మన కోసమే వస్తున్నట్టున్నారు, పారిపోదాం పదా. జై జగదీశ్వరి. బిడ్డలారా, మీ వర్క్షాప్ సవ్యంగా జరుగుతోందా? కలెక్షన్లన్నీ బాగా వస్తున్నాయా? వచ్చిన కలెక్షన్లన్నీ బ్యాంకుకు తీసుకువెళ్ళి కడుతున్నారా?
3,980 రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి.
ఆహా స్వామి, కలెక్షన్ నుంచి బ్యాంక్ బ్యాలెన్స్ వరకు కరెక్ట్గా చెప్తున్నారే, తమరు ఎవరు?
జై జగదీశ్వరి. నేను అన్నీ తెరిచేవాణ్ణి.
అన్ని తీర్చేవాడా అంటే ఏంటి అర్థం?
ఇది తెలీదా? కాటేజ్, బీరువా, తలుపులు, పెద్ద తాళం, కిటికీలు అవన్నీ తెరుస్తారా?
ఏయ్, నీ ఎత్తుకు తగినట్టుగా మాట్లాడు. ఒక్క గుద్దు గుద్దానంటే భూమి లోపలికి వెళ్ళిపోతావు.
తమరికి ఏం కావాలి?
4 టైర్లు తీసుకెళ్దామని వచ్చాను.
ఆహా,
స్వాముల్ని అడగవలసిన ప్రశ్నలు మాత్రం అడుగు. జై జగదీశ్వరి.
ఆయన ఎవరు?
వెనకాల వస్తున్నాడు.
ఆహా,
నీకు ముందుగానే చెప్పాను, స్వాముల్ని అడగవలసిన ప్రశ్నలు మాత్రమే అడుగు అని. మీకో విషయం చెబుదామని నేను వచ్చాను. ఈ వర్క్షాపు సవ్యంగా నడవాలంటే ఒక యంత్రం పెట్టాలి. పెట్టమంటారా?
ఉన్న యంత్రం పెట్టడానికే చోట్లేదు, ఇప్పుడు కొత్త యంత్రం పెట్టాలా? చాలే పోవయ్యా.
నువ్వు ఉండనా సామి? మా ఓనరు ఒక క్రిమినల్, కూనీ కేసు విషయంలో తప్పించుకుని తిరుగుతున్నాడు. వాడు బయటికి రాకుండా ఉండటానికి ఏదైనా ఐడియా చెప్పండి స్వామి.
మీ వానర్ని వాడు వాడు తిరిగి రాకుండా ఉండాలి, అదే కదా?
అవును స్వామి, ఆయన కనుక తిరిగి రాకపోతే ఈ వర్క్ షాప్కి నేనే ఓనర్ అవుతాను.
నేను మేనేజరు.
నేనే అసిస్టెంట్ మేనేజర్.
అవును స్వామి, ఆయన గారు తిరిగి రాకుండా ఏదో ఒక మార్గం చెప్పండి, త్వరగా చెప్పండి.
వానర్ మీద చాలా విశ్వాసం రా. ఒక చిన్న వర్క్షాప్ కోసమే ఇంత ఆరాటపడుతున్నారే, అది అలా ఉంచండి. పిల్లి శూన్యం అనేది చాలా భయంకరమైనది. అది పెట్టానంటే మీ వానర్ తల పగిలిపోతుంది. మీకిష్టమేనా?
పగిలిపోవాలి పగిలిపోవాలి.
పగిలిపోని పగిలిపోని.
రక్తం కక్కుకుని చేస్తాడు.
చావని చావని.
చావని చావని.
వద్దు, ఇదేం బాగోలేదు. మీ అందరికీ అన్నం పెట్టి పోషిస్తున్నాడు.
ఊరికైనా అన్నం పెట్టాడు, కష్టపడితే పెట్టాడు.
ఆహా, నీ మాట ఏంట్రా?
నా మాట కూడా అదే, వెంటనే చేయండి.
నీ సంగతి ఏంటి?
నేనేం తక్కువ తిన్నాను? నాది అదే దారి. దాన్ని నా చేతికి ఇవ్వండి, నేనే పెట్టేస్తా.
అది ఎప్పుడు పడితే అప్పుడు పెట్టేది కాదు బిడ్డ, అర్ధరాత్రి 1 గంటకే పెట్టాలి.
రాత్రి 1 గంటకు అదేంటి?
నేను ఇచ్చేది అంత పవరున్న యంత్రం. పవర్ అంటే సాధారణ పవర్ కాదు, మహా పవరు. ఒక్క 200 రూపాయలు ఇవ్వండి.
ఎందుకు స్వామి?
మీ అందరి కోసం కపాలం మీద పెట్టి మంత్రాలతో పూజ చేయాలి. రాత్రికి వచ్చి డమరకం వాయిస్తాను. ఇదేంటండి?
ఇదా 555 సిగరెట్. లోకల్ సిగరెట్లో నా ఒంటికి పడవలేండి, అందుకని ఫారెన్ సరుకు కొడుతూ ఉంటా.
అవును, కొట్టండి, బాగా కొట్టండి. నా ఉద్దేశంలో ఇదే మీకు ఆఖరి కొట్టుడు అనుకుంటున్నాను.
తోలుకొచ్చిన గాడిద కనపడ్డం లేదే, ఏమైందబ్బా? ఇక్కడే ఉండుంటది. ఆ సాములు, ఈ సామిని అడిగితే నా గాడిద ఎక్కడుందో చెప్తారేమో. సామి సామి సామి
ఎవరు? నేనే నేనే.
సామి, ఉదయం నుంచి నా గాడిద కనపడడం లేదు, అది ఎక్కడుందో మీరే కనిపెట్టి చెప్పాలి.
గాడిద గోడ పక్కన మేసద్ది, పోవయ్యా.
గోడ పక్కన, గోడ పక్కన, గోడ పక్కన. అరే నా గాడిద, గాడిద గోడ పక్కనే ఉంది. సామిలోడు చెప్పింది నిజమైపోయింది. హే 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 హై హై. సాములు గాడిద, సాములు గాడిద.
నన్నేనా గాడిదంటున్నావు?
మీరు చెప్పినట్టుగానే గాడిద దొరికింది, చిన్న గోడ పక్కనే.
ఎలా దొరికింది?
సామి, అన్నీ తెలిసిన మీరేమో చెట్టు కింద ఇలా కూర్చున్నారు, ఏమీ తెలియని వాడేమో హోటల్లో కూర్చున్నాడు. ఏమిటో దేవుళ్ళు ఇలా. నా వల్లైంది ఇదే సామి, తీసుకోండి.
బావుందే, ఇదేదో బావుందే. కొద్ది రోజులు ఇలాగే కంటిన్యూ చేద్దాం.
ఎరా, ఆ సాములో వస్తానన్నాడు, ఇంకా రాలేదేంట్రా?
వచ్చే టైం అయిందన్నా.
ఒక మంచి లాయర్ని చూడాలరా.
ఎందుకన్నా?
ఆ కారు షెడ్డు, ఈ ఇల్లు అన్నీ నా పేరును మార్చేయాలి కదా.
మార్చేద్దాం.
రాండి స్వామి, మా ఓనర్ గారికి శిల్లంగా పెట్టేశారా?
అది వచ్చేసాడు.
అక్కడ పెట్టేశాను, ఇక ఇక్కడే పెట్టాలి.
లేట్ ఎందుకు, పెట్టేయండి.
పెట్టేస్తా. ఇదిగో పట్టుకో, దీన్ని పట్టుకోండి, ఇది పట్టుకోండి. ఎక్కడ పెట్టాలి?
ఎక్కడే?
పెడతాను రా, పెట్టడం కాదు, మిమ్మల్ని తొక్కి నార తీయాలరా. ఏయ్ మిమ్మల్ని, నిన్ను.
అయ్యా అన్న అన్న కొట్టదన్నా అన్న అయ్యయ్యా అయ్యయ్యా 555 సిగరెట్.
చేతిలో ఏంటది? పారాయ్. గణేష్ బీడి తాగే నీ నోటికి 555 కావాలా? ఎక్కడ రావాడు? ఇట్రా. నువ్వే ఒక పిల్లి శూన్యంలా ఉన్నావు, నాకు నువ్వు పిల్లి శూన్యం పెడతావా? నిన్ను నిన్ను. వాడెక్కడా? ఏరా, నువ్వు కూడా ఈ వెధలతో కలిసి నన్నే వాడు వీడు పోరా అంటావా? రే, అందరూ ఉన్న పళంగా బయటికి వెళ్ళిపోండి, నేను ఈ వర్క్షాప్ మూసేస్తున్నాను.
అన్నా, ఇంత అర్ధరాత్రి పొమ్మటి ఎక్కడికి పోతావన్నా?
సరే, తెల్లారికి వెళ్ళు.
అన్నా, మమ్మల్ని క్షమించన్నా.
అలా రండి దారికి. ఏయ్, ఇక మీద అందరూ బుద్ధిగా ఉంటారా? ఏంట్రా నువ్వు మాత్రం అదో రకంగా చూస్తున్నావు? స్వామీజీ వేషంలో తిరుగుతున్నాడు, పోలీసులతో చెప్పి ఇరికిద్దామనే. ఈరోజే స్వామీజీ వేషం, రేపు వేరే వేషం.
త్వరగా పెళ్లి జరగాల? తప్పకుండా జరుగుతుంది, జరుగుతుంది త్వరలో. ఇంకా 3 నెలల్లో మీరనుకున్నది జరుగుతుంది. కావాలంటే చూడండి. 100, 150, 100.
ఎరా, ఎవరు ఏమిచ్చినా తీసుకుని సంచిలోకి దోసాడువేనా? తల కొంచెం పైకెత్తి ఎవరు ఏమిస్తున్నారో కాస్త చూసి దోసేరా. ఎవరైనా బాంబు గింబు ఇచ్చారనుకో మొహం మొక్కలైపోతాయి.
ఏయ్, ఇప్పుడు నేను పెద్ద జ్యోతిష్కున్నాయని తెలుసా?
ఏంట్రా అది? జోస్యుడు అయిపోయావా? ఏ ధైర్యంతో నువ్వు జోస్యం చెబుతున్నావు?
అది మరి అందరికీ 3 నెలలు 6 నెలలు టైం పెట్టి చెప్తున్నాను.
ఆలోగా ఊరొదిలి పారిపోవచ్చు కదానే. ఆల్రెడీ తెలియక చేసిన తప్పుకే ఎంత అనుభవిస్తున్నావు. నువ్వు వేళాకోళంగా ఎవరికైనా చెప్పరాని జోస్యం చెప్పి అది ఎసకపెసక అయిపోయిందనుకో, తర్వాత మనం వేయటానికి వేషమేమీ ఉండదు. నన్ను వదిలేరా బాబు, నీకు నమస్కారం.
ఓయ్, అలా అంటే ఎలాగయ్యా? లేడీస్ హాస్టల్ పోయి కొంచెం దేవిని తీసుకురావయ్యా.
మళ్ళీ ఇదో కొత్త పనే. ఎందుకు బాబు ఏడుస్తున్నావు అని అడిగినందుకు ఎన్నిసార్లు ఏడిపిస్తావురా? నా మొత్తం జీవితాన్ని నువ్వు రాయించేసుకున్నట్టేనా? అది సరే, ఈ కలెక్షన్ మొత్తం నాకు ఇచ్చేయి. జై జగదీష్.
ఓయ్,
ఎందుకు బాబు ఏడుస్తున్నావు?
సార్ టికెట్ లేదు సార్, తలుచుకుంటే భయం వేస్తోంది.
ఏడిస్తే ఊరుకుంటారా? దిగబయ్యా.
దిగితే ఆ గ్యాంగ్ నన్ను పట్టుకుంటుంది సార్.
దిక్కపోతే టీటీ పట్టుకుంటాడు.
ఏదైతేనే పట్టుబడే విషయమే కదా.
ఎవరయ్యా అక్కడ? ఒక పెద్ద గ్యాంగే పట్టుకునే లెవెల్కి నువ్వు ఏం తప్పు చేసావేంటి?
ఏం లేదండి, ఒక 40 మందిని అలా కొట్టా.
40 మందిని కొట్టావా?
ఈసారి ఫైట్లోనే కాస్త తక్కువ మంది. ఏంటి సార్ మీరేడుస్తున్నారు?
చేయి ముందు చేయి పెడితేనే ఎంత నొప్పిగా ఉంది. 40 మంది ఏమిటి, 400 మందికి సమాధానం చెబుతావు.
సార్ ఎలాగైనా సరే మీరు నన్ను కాపాడాలి.
ఓకే అలాగే, అయితే పైకొచ్చి పడుకో. టీటీ వస్తే నేనేం చెప్పను, కానీ అలాగే వాళ్ళని కూడా ఏమీ చెప్పొద్దని చెప్పు. వాళ్ళకేమైనా అభ్యంతరం ఉందేమో అడుగు.
విన్నారుగా, వెళ్ళి పడుకోమంటారా?
మీకు నమస్కారం అయ్యా, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి.
అయ్యా మీరేమంటారు, పడుకోమంటారా?
నమస్కారం బాబు. మీకు నమస్కారం అయ్యా, వెళ్ళి పడుకో.
అమ్మా మీ సంగతే.
ఒరే బుజ్జుకుండా, వాళ్ళేమీ అభ్యంతరం చెప్పేవాళ్ళ లేరు, కానీ నువ్వు పైకొచ్చి పడుకో.
టికెట్ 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 అడిగితే ఎందుకు అలా చూస్తారు?
సార్ ఇదిగోండి టికెట్.
ఈ కంపార్ట్మెంట్ మొత్తంలో నువ్వు ఒక్కడవేనా బుద్ధిశాలి అని చెప్పుకోవచ్చు. వీళ్ళ అన్నీ దొంగ మొఖాలు. టిక్కెట్ తీవయ్యా, త్వరగా తీవయ్యా. డబ్బు తీసుకునే కదా కొన్నారు. ఇదిగో నెక్స్ట్. నిన్నేనా ఇక్కడ అడుగుతుంటే పైన చూస్తావేంటి? ఇవ్వయా, ఇదా ఇవ్వమ్మా.
అమ్మయ్యా,
ఏంటి ఏంటి అందరూ కలిసి ఒక్కసారిగా అమ్మాయి అంటున్నారు?
ఊరికే అమ్మా అన్నామండి.
ఊరికే అమ్మాయి అన్నారా? అయ్యలంతా ఊరికే ఉండుంటే దేశ జనాభా ఇంతలా ఎందుకు పెరుగుతుందయ్యా? 1 2 3 4. ఏయ్ లే,
ఏం సార్?
ఏమయ్యా నీకు 4 కాళ్ళు ఉన్నాయా?
లేవు, రెండే.
అయితే ఇది ఇది
వీడు సరిగ్గా కప్పుకోలేదు సార్.
దుప్పటి చాలేదు సార్.
దుప్పటి చాలేదట సార్.
అలాగా? ఏయ్ ఎగతాడా? టిక్కెట్ తీసుకోకుండా నాటకాలు ఆడుతున్నారా నా దగ్గర? ఇద్దరు దిగండి కిందకి.
ఎందుకు సార్? నా దగ్గర టికెట్ ఉందిగా. 40 మందిని కొట్టాడంట, వాడి దగ్గరే టికెట్ లేదు.
ముందు కిందకి దిగమంటున్నానా మిమ్మల్ని?
నేను కూడానా?
దిగండి రా ముందు కిందకి.
సార్ 40 మందిని కొట్టానని చెప్పాడు, భయపడి దాచిపెట్టాను. నాకు టికెట్ ఉందిగా సార్, కావాలంటే వాడిని తీసుకెళ్ళండి, లేకపోతే మోసుకెళ్తారా?
వాడిని తీసుకెళ్ళాలా? చటా ఏరా, 40 మందిని కొట్టినోడిని దాచిపెట్టేసించి ట్రైన్ కొంచెం దూరం మూవ్ అవ్వంగానే ట్రైన్ ఆపేసి దోచుకుందామని ప్లానా?
సార్ మమ్మల్ని బందిపోటు దొంగలని కన్ఫర్మ్ చేసేసారా ఏంటి?
మరి
నేను మెకానిక్ని సార్.
నువ్వు మెకానిక్వి, నేను నమ్మాలి.
అవును.
చడా ముఖం చూడు, మెకానిక్ ముఖం, దొంగ ముఖం, గుట్ల ముఖం.
ఎస్పీలా నే పాడనా, జాక్సన్లా నేనాడనా, నేనేలే అందాల మన్మధుణ్ణి, నా వేలే ఈ సన్నజాజులన్నీ, నా రాకే తుమ్మెదలే, నేనొస్తే పండుగలే. ఎస్పీలా నే పాడనా, జాక్సన్లా నేనాడనా, నేనేలే అందాల మన్మధుణ్ణి.